మామయ్య
హ్యాండ్ వాష్కి వెళ్ళి నాయుడు గారి కుండ బిర్యానీ హోటల్లో చూడండి, థాలీ, బాహుబలి థాలీ అని ఇచ్చాడు. 30 ఐటమ్స్ ఉంటాయట. మా ఫ్యామిలీకి ప్రస్తుతానికి బాహుబలి థాలీ తీసుకుంటున్నాం అనమాట. ఇదిగో హీరో. ఓకే. ఈరోజు మా పెద్దమ్మాయి బర్త్డే సందర్భంగా మేము నాయుడు గారి కుండ బిర్యానీ హోటల్కి వచ్చాము. అక్కడైతే అంటే ప్రతిసారి నార్మల్గా ఆర్డర్ ఇచ్చేవాళ్ళం. ఈసారి బాహుబలి థాలీ ఉంది అని చెప్పేసి దానికి ఆర్డర్ ఇచ్చాము. చూద్దాం అది ఎలా ఇస్తున్నాడో ఏంటో. ఓకేనా? అయితే బర్త్డే సందర్భంగా ఈరోజు పైగా సంక్రాంతి కదా, అందుకని రెండింటిని పురస్కరించుకొని మేము భోజనానికి అయితే బయటకు వచ్చాము. తర్వాత ఇదే రోజు మళ్ళీ ఎవ్రీ ఇయర్ కూడా మేము సంక్రాంతికి కొన్ని మొక్కలు నాటడం అనేది మాకు అలవాటు. నాకు టెర్రస్ గార్డెన్ ఉంది, మీకు తెలుసు కదా. ఈ భోజనం అయిన తర్వాత టెర్రస్ గార్డెన్లోకి కొన్ని మొక్కలు తీసుకుందామని వెళ్తున్నాం అనమాట. కడియం వెళుతున్నాం, రాజమండ్రి నుంచి కడియం వెళుతున్నాం అనమాట. అయితే జనరల్గా అల్లుళ్ళు అత్తారిళ్ళకి వెళ్ళిపోతారు కదా, మా పిల్లలు కూడా ప్రతి సంవత్సరం ఇద్దరు కూడా అత్తారిళ్ళకి వెళ్ళిపోయేవారు. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం తను అక్కడ అంటే వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర చేసుకునేది. అయితే ఈ సంవత్సరం ఇక్కడ ఉన్నారు కాబట్టి మేము చేసుకుంటున్నాం అనమాట బర్త్డే. అయితే మా చిన్న అబ్బాయి ఫ్యామిలీ మాత్రం అత్తారింటికి వెళ్ళిపోయారు, అందుకని వాళ్ళు లేరు ప్రస్తుతానికి. మా పెద్ద అబ్బాయి ఫ్యామిలీ, మేము మా వారు నేను మాత్రమే పార్టీ చేసుకుంటున్నాం అనమాట. ఓకేనా? అయితే ఏ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా కానీ మనం సంతోషంగా పండగలను కానీ, బర్త్డేలను కానీ, లేకపోతే మ్యారేజ్ డేలు కానీ ఇలాగా మనకున్నంతలోనే సెలబ్రేట్ చేసుకోవడం అనేది మంచి పద్ధతి అని మా ఫ్యామిలీలో ఒపీనియను. అందుకని ఎంత చిన్నగా అయినా సరే మేము సెలబ్రేట్ చేసుకుంటాం. మా ఇంట్లో అందరి బర్త్డేలు కానీ, లేకపోతే మా మ్యారేజ్ డే కానీ, మా పెద్ద అబ్బాయి మా చిన్న అబ్బాయి మ్యారేజ్ డేస్ కానీ మేము ఉన్నంతలో మాకు తగినట్టుగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. తప్పనిసరిగా అంటే దేవుని దయ వల్ల మిస్ కాకుండా సెలబ్రేట్ చేసుకుంటాం. ఎప్పటికీ అలాగే చేసుకోవాలని బ్లెస్ చెయ్యండి పిల్లల్ని. ఓకేనా?
ఇప్పుడు 30 ఐటమ్స్ అని చెప్పారు. ఈ 30 ఐటమ్స్ కూడా ఒక్కొక్కటిగా వడ్డిస్తున్నాడు అబ్బాయి సర్వరు. అయితే ఎన్ని వచ్చాయో చూద్దామని నేను మొత్తం అన్నీ సర్వ్ చేసే వరకు వెయిట్ చేస్తున్నాను అనమాట. దీనిలోనే బిర్యానీ బాగుంది. తర్వాత ఇది వీడియో కోసం చెప్పడం కాదు, టేస్ట్ బాగుంది.
ఇంకా
చికెన్ బిర్యానీ, తర్వాత veg biryani, next egg biryani, మూడు మిగిలిపోయినాయి. అవి ఇంకా సర్వ్ చేయాల్సి ఉంది.
ఫ్రైడ్ నూడిల్స్ లా ఉంది.
ఒకటి బిర్యానీ, ఒకటి చికెన్ బిర్యానీ వేసాను. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, వస్తున్నాయి. అన్నీ ఒకసారి తీయడానికి కుదరలేదు. ఓకే. ఇప్పుడు మేము కడియం వెళుతున్నాము. భోజనం చేయడం అయిపోయింది. అక్కడి నుంచి కడియం వెళుతున్నాము కొన్ని మొక్కలు తీసుకోవడానికి. మీకు చెప్పాను కదా ముందుగానే, ఏంటంటే మేము ఎవ్రీ ఇయర్ సంక్రాంతి టైంలో కొన్ని మొక్కలు తీసుకుని నా టెర్రస్ మీద యాడ్ చేసుకుంటాను అనమాట. అందుకని కొన్ని మొక్కలు తీసుకోవడానికి వెళ్తున్నాం. చూడండి ఎంత బాగుందో.
చాలా బాగా కట్ చేశారే, బాగుంది, ఎంత బాగుందో.
ఇది నిన్న మొన్న పాతిన పువ్వులు.
ఆహా,
2 రోజులు అయిపోతాయి.
కానీ కలర్స్ మంచి బాగున్నాయమ్మా. ఇది ఉంది మన ఇంటి దగ్గర.
పూలైనా మొక్కలైనా ఎవరికి ఇష్టం ఉండదండి. అందుకే నేను చక్కగా మేము వెళ్ళిన చోట వీడియో చేసి మీ అందరి కోసం నేను అప్లోడ్ చేశాను.
రోజు చూడండి ఎంత అందంగా అలంకరించారో పువ్వులు.
ఎందుకంటే చక్కగా సంక్రాంతి రోజు ఈ పూలు ఇలాగ చక్కగా ఇవన్నీ కూడా రకరకాల చామంతులు చాలా వెరైటీగా ఇలాగ చక్కగా కట్ చేసి పెట్టారనమాట.
ఈరోజు సంక్రాంతి కదా, జనాలు కూడా చాలా.
చాలా అంటే చాలా అందంగా ఉంది. నిజంగా పువ్వులు చూసిన చిన్నపిల్లల్ని చూసిన ఎవరైనా
కనులకు విందు.
ఇంత అందంగా ఉన్న ఈ పూలు కాస్ట్ చూస్తే భయం వేస్తుందండి. ఎందుకంటారా, ఒక చామంతి ఒక బొకేలా ఉంది కదా, దాని కాస్ట్ 2500. ఒక్కొక్క దాని కాస్ట్ 2500. చిన్న మరువం మొక్క కావాలంటే 200, చిన్ని పాట్లో 200. ఇంత కాస్ట్ అయితే చూసి ఆనందపడడం బెటర్ అనిపించిందండి. మేమైతే కొద్దిగానే తీసుకున్నాం.
బా సూపర్, ఎంత బాగున్నాయోనండి బాబు.
ఎందుకంటారా, ఒక 4 రకాలైతే తీసుకున్నాం. మిగిలినవి చాలా వరకు నాకు టెర్రస్ మీద ఉన్నాయి. క్రోటాన్స్ కానీ గులాబీలు కానీ చాలా ఉన్నాయి. మీకు చాలామందికి తెలిసే ఉంటుంది.
మిర్చిల్లో రకాలు, క్యాప్సికము.
ఇవన్నీ కూడా మిర్చీస్.
ఇది హార్ట్ షేప్, ఇది హార్ట్ షేపా? ఇది
కాదు కాదు, ట్రిమ్ అవ్వలేదు. అర్థం కాలేదా?
ఇది హార్ట్ షేపా అంటున్నాను.
పెద్ద ఫ్లవర్ అంతే, స్పెషల్ అండి. చిట్టి చామంతి కాదు, పెద్ద ఫ్లవర్. నాకు అవి కూడా కలపలేదు, అదొకటి కలపలేదు. మర్చిపోతాను.
అన్న మా చిన్న <laughs>
మన్యరన్న అవుట్డోర్ బ్రాంచ్ మన్యర్ ఇవి రెండు. ఉంటాయి.
ఇది ఒక రెండు.
వాళ్ళని ఎంత అమ్ముతామో వాళ్ళు ఎంత
నాకు తెలియదు ఆ సంగతి చేసుకో. ఇది ఒకటి బాగుంది, ఇది తీసుకో, ఏమన్నా తీసుకుంటాను.
ఇది మనకండి దీనికి
చూడండి, టమాటా రంగు
ఇలా
కుండితే కుండీలో వేయించుకోవాలండి కావాలంటే.
చిన్నయా బాగాను
చిన్న ఎంత?
ఇది నీలేమో.
మధ్యలో welcome, అటు ఇటు జిరాఫీలు చక్కగా అల్లించారు కదా మొక్కలతో, చాలా బాగుంది చూడండి. వావ్ సార్.
తెచ్చి తులసి మొక్క కూడా.
గ్రిల్ లాగా అలాగే.
అందరం మొక్కలు నాటుదాం, పర్యావరణానికి చక్కటి మేలు చేద్దాం. జనాలకి అంటే మన తోటి వారికి మంచి ఆక్సిజన్ అందేలాగా అనేక రకాలైన మొక్కల్ని పెంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఓకేనా? తప్పనిసరిగా వీలైనంతలో మీ అందరూ కూడా మీకు మీ ఇంటికి తగిన మొక్కలు చిన్నవి కానీ పెద్దవి కానీ మొక్క నాటి పెంచి ఆక్సిజన్ను ఎక్కువ ఉత్పత్తి అవడానికి తోడ్పడదాం. ఓకేనా? బాయ్. సంక్రాంతి రోజు తర్వాత మా అమ్మాయి పుట్టినరోజు సందర్భంగా, మా పెద్దమ్మాయి పుట్టినరోజు సందర్భంగా నేను చేస్తున్న వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.